ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్లకు ఏప్రిల్ 2025 నెల పెన్షన్ల చెల్లింపు ప్రక్రియ మరియు మెడికల్ రియంబర్స్మెంట్ క్లెయిమ్లకు సంబంధించి ముఖ్య సమాచారం అండి. ఏప్రిల్ నెలకు సంబంధించి పెన్షన్ బిల్లులను ట్రెజరీలకు అప్లోడ్ చేసే ప్రక్రియ ఏప్రిల్ 23వ తేదీ నుండి ప్రారంభమైంది. అప్లోడ్ చేయబడిన బిల్లుల్లో అధిక శాతం ఇంకా సంబంధిత ట్రెజరీ అధికారులచే ఆమోదించబడలేదు. అలాగే కొన్ని బిల్లులు మాత్రం ఇప్పటికే ఆమోదం పొంది ప్రభుత్వ నిధులు విడుదల కోసం వేచి ఉన్నాయి. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. ఇంకా ఆమోదం పొందని బిల్లులు కూడా రాబోయే 1 లేదా 2 10 దినాల్లో ఆమోదం పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు చేరుకుంటాయని అంచనా వేయబడుతుంది. అలాగే ఏప్రిల్ 2025 నెలకి సంబంధించి పెన్షన్ పే స్లిప్లు ఈ నెల 28 అర్ధరాత్రి నుండి జనరేట్ కావడం ప్రారంభమవుతుంది. సాధారణంగా నెల చివరికి 3-4 రోజుల ముందు పే స్లిప్లు జనరేట్ జరుగుతుంది. అలాగే జనరేట్ అయిన పే స్లిప్లు మరుసటి రోజు అనగా ఏప్రిల్ 29 సిఎఫ్ఎంఎస్ సమగ్ర ఆర్థిక నిర్వహణ సంస్థ పోర్టల్లో పెన్షనర్లకు అందుబాటులో ఉంటాయి. పెన్షనర్లు తమ లాగిన్ వివరాలతో పోర్టల్ను యాక్సెస్ చేసి పే స్లిప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక ఏప్రిల్ 28 మీ పే స్లిప్ సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో కనిపించకపోతే దానికి ప్రధాన కారణం మీ వార్షిక లైఫ్ సర్టిఫికెట్ రీవాలిడేషన్ సమాచారం మీరు పెన్షన్ తీసుకుంటున్న సంబంధిత ట్రెజరీ కార్యాలయంలో సకాలంగా నమోదు కాకపోవడమేనని ప్రాథమికంగా భావించాలి. అటువంటి పెన్షనర్లు పే స్లిప్ జనరేట్ కాని వారు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే తమ సంబంధిత జిల్లా ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించి లైఫ్ సర్టిఫికేట్ స్థితిని నిర్ధారించుకోవాలి. ట్రెజరీ అధికారుల సూచనల మేరకు అవసరమైన ప్రక్రియను, ఉదాహరణకు లైఫ్ సర్టిఫికేట్ తిరిగి సమర్పించడం లేదా ఇతర వివరాలు పూర్తి చేస్తే పెండింగ్లో ఉన్న పెన్షన్ చెల్లింపు కనీసం మే 2025 నెల నుండి అనగా జూన్ మొదటి వారంలో అందుకునే పెన్షన్ పునరుద్ధరించబడే అవకాశం ఉంది. కావున పెన్షనర్లందరూ ఏప్రిల్ 28వ తేదీన తమ పెన్షన్ పే స్లిప్ సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో జనరేట్ అయిందో లేదో తప్పనిసరిగా తనిఖీ చేసుకోండి. అలాగే Andhra Pradesh director of treasuries and accounts DTA కార్యాలయం వారు పెన్షనర్ల మెడికల్ రీయింబర్స్మెంట్ క్లెయిమ్లకు సంబంధించి ఇటీవల ఒక ముఖ్యమైన సర్క్యులర్ మెమోని జారీ చేశారండి. ఈ మెమో ప్రకారం ఇకపై పెన్షనర్లు మెడికల్ రీయింబర్స్మెంట్ కోసం దరఖాస్తు చేసుకునేటప్పుడు తప్పనిసరిగా కొన్ని నియమాలు అయితే పాటించాలి. వారి పెన్షన్ పేమెంట్ ఆర్డర్ PPO కాపీని వారు పెన్షన్ తీసుకుంటున్న సంబంధిత సబ్ ట్రెజరీ అధికారి STO చేత ధృవీకరణ చేయించాలి. ఇలా అటెస్ట్ చేయించిన PPO కాపీని వారి మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులతో పాటు కుటుంబ సభ్యుల చికిత్స అయితే డిపెండెంట్ సర్టిఫికేట్తో సహా జత చేయాలి. ఈ పూర్తి సెట్ డాక్యుమెంట్లను పెన్షనర్లు తమ సంబంధిత జిల్లా అధికారి, ఉదాహరణకు విద్యాశాఖ పెన్షనర్ అయితే DEO కార్యాలయం, ఇతర శాఖల వారైతే ఆయా శాఖల సంబంధిత జిల్లా కార్యాలయం ద్వారా సమర్పించాల్సి ఉంటుంది. ఈ కొత్త నిబంధనలపై Andhra Pradesh state government pensioners association వారు కూడా పెన్షనర్లకు అవగాహన కల్పిస్తున్నారు. పెన్షనర్లు ఈ మార్పును గమనించి భవిష్యత్తులో మెడికల్ రీయింబర్స్మెంట్ క్లెయిమ్లు క్లెయిమ్లను సమర్పించేటప్పుడు ఈ నూతన విధానాన్ని తప్పక అనుసరించాలి. పెన్షనర్లు ఇవన్నీ గమనించి తమ పెన్షన్ పే స్లిప్ స్థితిని నిర్ధారించుకోవాలని, అలాగే మెడికల్ రీయింబర్స్మెంట్ క్లెయిమ్ల విషయంలో కొత్తగా జారీ చేయబడిన ఆదేశాలను పాటించాలని కోరుచున్నాం. ఏవైనా సందేహాలుంటే సంబంధిత ట్రెజరీ కార్యాలయాన్ని లేదా పెన్షనర్ల సంఘం ప్రతినిధులను సంప్రదించండి.